Welcome to City Properties. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అమరావతి రాజధానికి కేవలం 10 నిమిషాల దూరంలో ఉన్నటువంటి 100 ఎకరాల్లో ఉన్నటువంటి మెగా ప్రాజెక్ట్ ఇది. దీంట్లో మున్సిపల్ వాటర్ ఫెసిలిటీ ఉంది. అలాగే అన్నీ కూడా 40 అడుగుల రోడ్లు. దీంతో పాటుగా ఇక్కడ క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్, అలాగే గెస్ట్ రూమ్స్, గ్రాసరీస్కి సంబంధించినటువంటివి, క్లబ్ హౌసెస్, మినీ క్లినిక్, ఇలా వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో 30 రకాలైనటువంటి వరల్డ్ క్లాస్ ఫీచర్స్ తోటి దీన్ని నిర్మిస్తున్నారు. దీంట్లో హౌసెస్, విల్లాస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వెస్ట్ బైపాస్కి ఆనుకునే ఉండేటువంటి ఈ వెంచర్లో మీరు హౌస్ కానీ విల్లా కానీ కొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్కి వెంటనే కాల్ చేయొచ్చు. అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏదైనా సరే మీరు ఫ్లాట్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, విల్లా కానీ ఏదైనా సరే కొనాలి అనుకుంటే మా నెంబర్లను సంప్రదించండి.